అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహబూబ్ నగర్ రైతు పండుగ కార్యక్రమంలో బీజేపీ, బీఆర్ఎస్ లపై cm revanth reddy తీవ్రంగా విమర్శలు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే రైతులకు రెండు లక్షల పంట రుణమాఫీ చేశామని అన్నారు. దేశంలో గతంలో ఏ ప్రభుత్వం ఈ విధంగా చేయలేదన్నారు. దీనిపై ప్రధాని మోడీ, మాజీ సీఎం కేసీఆర్ చర్చకు సిద్ధమా అని రేవంత్ ఓపెన్ ఛాలెంజ్ చేశారు. రుణమాఫీపై బీఆర్ఎస్, బీజేపీ కలిసి వచ్చినా విడిగా వచ్చినా చర్చకు సిద్ధమని ప్రకటించారు.
కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, కల్వకుంట్ల చంద్రశేఖరరావును సవాలు విసురుతున్నా. ఈ దేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్రమైనా పది నెలల్లో ఇరవై ఐదు రోజుల్లో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై రెండు రైతు కుటుంబాలకు పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర ఈ దేశంలో ఉన్నదా అని నేను అడుగుతున్నా. చర్చలకు మీరు సిద్ధంగా ఉన్నారా నరేంద్ర మోడీ గారు అని నేను అడుగుతున్నా. నరేంద్ర మోడీ గారు వస్తారా చర్చకు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వస్తారా? మీరిద్దరు కలిసి రాండి. ఈ రోజు మా భట్టి గారు మా చేతుల మీదుగా, మా ఆడబిడ్డల చేతి మీదుగా మూడు లక్షల పదమూడు వేల కుటుంబాలకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు నాలుగవ విడత రైతు రుణమాఫీ చేసిన
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల ముందు త్రిబుల్ ఆర్ అమ్మి రైతు రుణమాఫీ చేసిందని cm revanth reddy విమర్శించారు. బీఆర్ఎస్ పదకొండు వేల కోట్లు రుణమాఫీ చేస్తే అందులో ఎనిమిది వేల కోట్లు మిత్తిలకే పోయాయని మండిపడ్డారు. తాము ఇరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేశామన్నారు.
అవకాశాలు ఎప్పుడన్నా వచ్చినాయా? ముఖ్యమంత్రిని దగ్గరికి వెళ్ళి మనం చూసినామా? అన్నా అని ఎప్పుడన్నా పిలిచిర్రా? ఎప్పుడన్నా రేవంత్ అన్న ఎట్లున్నావని అడిగే అవకాశం చంద్రశేఖరరావు ఇచ్చిండా? ఆయన ఎక్కడుండేనో ఎట్లుండేనో మనకు తెలియదు. ఇవాళ మనం మనం ఉన్నాం కాబట్టే ఇవాళ మనం కలుసుకోగలిగినాం, ఈ పండుగ చేసుకోగలిగినాం. ఈ పండుగ వాతావరణం ఇది పది కాలాల పాటు ఉండాలి. పాలమూరు పండాలి. పసిడి పంటలతో ఇరవై లక్షల ఎకరాలు కనీసం జితేందర్ రెడ్డి గారు చెప్తున్నారు కరెక్ట్, రెండేళ్ళు కష్టపడితే ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు అని. కేసీఆర్ ఉన్నప్పుడు.
ఇక వివిధ కారణాల వల్ల పంట రుణమాఫీ కానీ రైతులకు తాజాగా నిధులు విడుదల చేశామని cm revanth reddy చెప్పారు. రుణమాఫీ, ఉచిత కరెంట్, రైతు బీమా, మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ పేటెంట్ అని అన్నారు. ఒక రైతు బిడ్డగా రైతుల కష్టాలు ఏమిటో తనకు తెలుసన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి ప్రజలకు బాగా తెలుసని ఎద్దేవా చేశారు. రైతులు సంతోషంగా ఉంటే బీఆర్ఎస్కు నిద్ర పట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బీఆర్ఎస్ నాయకులను ఒకరొక్కరికి వస్తారు, అందరు కలిసి వస్తారు, ఎట్లొస్తారో అట్లా రాండి. అసెంబ్లీలో తేలుద్దామా, పాలమూరు గడ్డ మీద తేలుద్దామా? మొదటి సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన పేటెంట్ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అని నేను చెప్పదలుచుకున్నా. బీజేపీ నాయకులను బీఆర్ఎస్
పాలమూరు బిడ్డగా జిల్లాను అభివృద్ధి చేయకపోతే తనను చరిత్ర క్షమించదని revanth reddy అన్నారు. జిల్లాను అభివృద్ధి చేయాలంటే భూసేకరణ చేయాలా వద్దా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నేతలు రెచ్చగొట్టి ఫామ్ హౌస్లలో సేద తీరుతారని, జైలుకెళ్లి బలయ్యేది ప్రజలేనని స్పష్టం చేశారు. పాలమూరు జిల్లా బాగు కోసమే ప్రాజెక్టులు, పరిశ్రమలు తెస్తున్నానని అన్నారు. వారి మాటలు నమ్మి ప్రాజెక్టులను, పరిశ్రమలను మాత్రం అడ్డుకోవద్దని విజ్ఞప్తి చేశారు.
ఉన్న నా మీదనే నూట ఎనభై రెండు కేసులు ఉన్నాయి. నా కేసులే నేను తీసుకోలేకపోయినా. చట్టం వేరు, ముఖ్యమంత్రి కుర్చీ వేరు. ఇవాళ వాళ్ళ మాయమాటలు నమ్మి మీరు కేసుల్లో ఇరుక్కుంటే బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మన కుటుంబాలను ఎప్పుడు కలుసుకుంటామో తెలియదు. నేను అడగదలుచుకున్నా, మీ భూములు గుంజుకొని ఏం చేస్తాను? నేను సాప చుట్టి ఇంటికి తీసుకుపోతానా? ఏందు నాకేం అవసరం ఉంది? ముఖ్యమంత్రిగా ఉన్న నా మీదనే నూట ఎనభై రెండు.